ఏరికోరి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ మాత్రం కూడా మీరు అడ్జస్ట్ చేసుకోకపోతే ఎలా? ఏరికోరి మనం ఓట్లేసి chandrababu నాయుడిని గెలిపించుకున్నాం. మహానాడు జరుగుతూ ఉంది. ఆర్టీసీ బస్సులన్నీ మహానాడుకు తరలించారు. ఆర్టీసీ బస్టాండ్లో ఈరోజు బస్సులు రావు అని బోర్డు కూడా పెట్టారు. ఒక్కరోజు ఆర్టీసీ బస్టాండ్లో నిద్రపోలేరా? ఒక్కరోజు ఆర్టీసీ బస్టాండ్లో వెయిట్ చేయలేరా? ఆ మాత్రమే కష్టం అంటే ఎలా అండి? అక్కడ ఒక పక్క మహానాడు జరుగుతూ ఉంది. మహానాడుకు ప్రజలను తరలించాలి. మహానాడుకు ప్రజలను చూపిస్తే కానీ రాష్ట్రంలో ఎవరు సాటిస్ఫై గారు. మేము గొప్పగా మీటింగ్ జరుపుతున్నాము, మహానాడును గొప్పగా మేము జరిపినంత గొప్పగా ఎవరు జరపరు అని మేము మమ్మల్ని మేము నిరూపించుకోవాలంటే ప్రజలు ఆ మాత్రం అడ్జస్ట్ చేసుకోవాలి కదా. మూడు రోజులు మహానాడు జరిపేటప్పుడు ఒక్కరోజు బస్సులు లేకపోతే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి అని నేను అడుగుతున్నాను. మూడు రోజులే కదా మహానాడు జరిపింది. ఆ మూడు రోజులు కాస్త అడ్జస్ట్ చేసుకోలేరా? ఆర్టీసీ బస్సులన్నీ కూడా మేము మహానాడుకు తరలించుకుపోతాము, మీరు మూడు రోజులు ఈ అడ్జస్ట్ చేసుకుంటే ఏ ఇబ్బంది ఏముంది అని మన ప్రభుత్వం అంటూ ఉంది. ఆ మాత్రం అడ్జస్ట్ చేసుకోవాలి మరి. ఎందుకంటే వచ్చే సంక్షేమ పథకాలు ఆగిపోయినప్పుడు ప్రజలు అడ్జస్ట్ చేసుకోవట్లేదా? మంచి ప్రభుత్వం అంటే అలానే ఉంటుంది మరి. వాలంటీర్ వ్యవస్థ ఇంటికి వచ్చి మనకు ఏం కావాలో అడిగేటప్పుడు చాలా బాగుండింది. అటువంటిది ఈ మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ఆగిపోయింది. అడ్జస్ట్ చేసుకుంటున్నాము కదా. రావాల్సిన మెడికల్ కాలేజీలు రాకపోతే ఎంబీబీఎస్ సీటు వస్తుందో రాదో అని భయపడుతున్నాం. రావాల్సిన మెడికల్ కాలేజీలు ఈ మంచి ప్రభుత్వం వల్ల ఆగిపోయినాయి అని మనం బాధపడితే ఎలా? ఏరి కోరి ఓట్లు వేసుకున్నప్పుడు మెడికల్ కాలేజీలు ఆగిపోయినాయి, ఒక పక్క వాలంటీర్ వ్యవస్థ ఆగిపోయింది, ఉద్యోగస్తులకు పిఆర్సీ కమిషన్ ఇవ్వట్లేదు, ఉద్యోగస్తులకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. కొన్ని కొన్ని ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత కొన్ని కొన్ని కష్టాలు ఉంటాయి, అడ్జస్ట్ చేసుకోవాలబ్బా. ఆ మాత్రం మనం అడ్జస్ట్ చేసుకోకపోతే ఎలా? మహానాడు జరుగుతూ ఉంది, ఆ పక్క ఆర్టీసీ బస్సులన్నీ మేము మహానాడుకు తరలించుకుని పోతూ ఉంటే మీరు ఆర్టీసీ బస్సులు రాలేదు, ఈరోజు ఆర్టీసీ బస్టాండ్లో బోర్డు పెట్టేశారు, ఈరోజు బస్సులు రావంటున్నారు అంటే నడుచుకొని పోండి, లేకపోతే ఒకరోజు అక్కడే పడుకోండి. మంచి ప్రభుత్వానికి ఓటేసినప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. ఈరోజు కరెంటు ఎప్పుడు కావాలంటే అప్పుడు కరెంటు పోతూ ఉంది, అడ్జస్ట్ చేసుకోవట్లే. ఫ్యాన్ లేదు, ఏసీ లేదు అని చెప్పేసి ఏడుస్తున్నామా? మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలి మరి. అడ్జస్ట్ చేసుకోకపోతే ఎలా?